హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే, ఏరువాక పౌండేషన్ వారు 2023-24 సంవత్సరానికి గాను ఉత్తమ మిద్దె తోట నిర్వాహకురాలుగా ఎంపిక చేశారు. అందుకు నాకైతే ఈరోజు చాలా సంతోషంగా ఉంది. తెలంగాణలోనే మొదటి బహుమతి మన మిద్దె తోటకు రావడం చాలా సంతోషకరం కదా. నేను ప్రతిరోజు ప్రతి విషయం మీతో షేర్ చేసుకుంటాను కదా, అందుకనే ఈ రోజు మన ఉత్తమ అవార్డు ఏందనేది మీకు పరిచయం చేద్దామని అయితే ఈ వీడియో చేస్తున్నా.
షాద్ నగర్, రంగారెడ్డి జిల్లా.
మొదటి స్థానం నారా ఇందిరా, షాద్ నగర్, రంగారెడ్డి జిల్లా.
రెండవ స్థానం శాంతి ధీరజ్ గారు, బోడుప్పల్, హైదరాబాద్.
ఉత్తమ వ్యవసాయ పాత్రికేయుడు విలేకరి మంగనూరి శ్రీనివాస్ గారు, బండ్లగూడ, హైదరాబాద్.
మంగమూరి శ్రీనివాస్ గారు, బండ్లగూడ, హైదరాబాద్.
చూడండి, అవార్డు ఏందనేది మీకు చూపిద్దామని అయితే ఈ వీడియో చేస్తున్నా కదా. చూడండి, ఉత్తమ మిద్దె తోట నిర్వాహకురాలుగా ఫస్ట్ ప్రైజ్ మనకు రావడం జరిగింది. ఇంకా అలాగే ప్రశంస పత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఈ సంతోషానికి కారణం మనం మిద్దె తోట పెంచుకోవడం. అంటే మిద్దె తోట అంటే ఆషామాషి కాదు. ప్రతి మొక్క ఏ టైంలో పెట్టుకోవాలి, ఏ టైంలో విత్తనం నాటుకోవాలి, ఆ మొక్కలకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అవన్నీ చేస్తూ ఉంటేనే మనకేమైనా పంట వస్తుంది. ఒక్కొక్కసారి మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా వాతావరణం గిట సహకరించాలి. అలా సహకరిస్తేనే మనం ఈ కుండీలలో పెంచే పంట మన కుటుంబానికి సరిపోతుంది. నేను అలా ప్రతి మొక్కను జాగ్రత్తగా పెంచుతూ ఏ టైంలో ఏ విత్తనం వేసుకోవాలి, ఏ టైంలో పోషకాలు ఇవ్వాలి, అలా ఇస్తూ నా కుటుంబానికి సరిపడా కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు ఇలా చిన్న చిన్న కుండీలలో పెట్టుకొని పెంచడం జరుగుతుంది. పండ్ల మొక్కలు అయితే మన కుండీలలో రావడం చాలా కష్టము.
ఏదో మన తృప్తి కోసం ఒకటి రెండు పండ్లు వస్తాయి అన్నమాట. కానీ ఆకుకూరలు, కూరగాయలు, పువ్వులు మాత్రము మనం కుండీలలో చక్కగా పెంచుకోవచ్చు. కష్టపడితే, కష్టపడాలి, కష్టపడితే గాని ఫలితం రాదు. ఒక్కొక్కసారి మనం ఎంత కష్టపడ్డా రాదు, అది మన అదృష్టం. ఎందుకంటే రైతు పంట తీసుకునే వరకు గ్యారంటీ అనేది ఉండదనమాట. ఎంత కష్టపడ్డా వాతావరణం కూడా మనకు సహకరించాలి. నేను మిద్దె తోట స్టార్ట్ చేసి 5 సంవత్సరాలు అవుతుంది. ఒకేసారి మిద్దె తోట స్టార్ట్ చేయకుండా ఒక్కొక్క కుండి ఒక్కొక్క కుండి అలా ఆకుకూరలతో, కూరగాయలతో స్టార్ట్ చేసి ఈ రోజు 300 కుండీలకు నేను మిద్దె తోట పెంచడం అనేది జరిగింది. ఈ రోజు మా కుటుంబానికి సరిపడా కూరగాయలు అయితే మేము పండించుకుంటున్నాము. మిద్దె తోట పెంచడంలో కుటుంబ సభ్యుల సపోర్ట్ అనేది చాలా అవసరము. ఒక్కరితో కాని పని. మనం ఏదో తోటలో అయితే కొన్ని పనులు చేసుకుంటాం, కొన్ని బయట నుంచి తెచ్చేటివి అయితే కంపల్సరీ కుటుంబ సభ్యుల సహకారం అయితే ఉండాలి. మిద్దె తోట చేసుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు ఇంట్లో వాళ్ళ సహకారం ఉంటేనే మిద్దె తోట అనేది స్టార్ట్ చేసుకోండి, లేకపోతే ఇబ్బందులకు గురవుతారనమాట. మనకు మొక్కలంటే చాలా ఇష్టం, నేను చేసుకోలేనా అని చెప్పి చేసుకుంటాం, కానీ అన్ని పనులు మనం చేసుకోలేము. కుటుంబ సభ్యులు ఖచ్చితంగా మిద్దె తోట పెంచే వాళ్లకు సపోర్టుగా ఉండాలని వాళ్ళనైతే నేను కోరుకుంటున్నాను. నాకు చిన్నప్పటి నుంచి మొక్కలంటే ఇష్టం కాబట్టి నేను మొక్కలు పెంచుతున్నాను. అలాగే నేను రైతు కుటుంబంలో పుట్టాను కాబట్టి వ్యవసాయం మీద కొంచెము అనుభవం ఉంది కాబట్టి నేను ఇంత పంట అయితే తీసుకుంటున్నాను అనమాట. అలా నేను ప్రతి కూరగాయ, ఆకుకూరలు, పువ్వులు చక్కగా పెంచుతున్నా కాబట్టే ఏరువాక ఫౌండేషన్ వారు మనను తెలంగాణలో ఉత్తమ మిద్దె తోట నిర్వాహకురాలుగా ఈ రోజు మనకి ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. ఏరువాక ఫౌండేషన్ వారికి కూడా నా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. నేను మీకు ఇంకో విషయం కూడా చెప్పుకోవాలండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ కూడా నాకు ఎంతో సపోర్ట్ గా ఉంటూ ముందుకు నడిపిస్తూ నన్ను ఇంతవరకు తీసుకొచ్చిన మన యూట్యూబ్ ఫ్యామిలీ సభ్యులందరికీ ధన్యవాదాలు. ఒక్కరితో చప్పట్లు అనేది సౌండ్ రాదు, నలుగురు చేతులు కలిస్తేనే సౌండ్. అలాగే నలుగురు నాకు సపోర్ట్ ఇవ్వడం వల్లే, మీ అందరి సపోర్ట్ వల్లే నేను ఈ రోజైతే ఈ అవార్డు అందుకోవడం జరిగింది. మరొకసారి మన యూట్యూబ్ కుటుంబ సభ్యులకు అలాగే ఏరువాక ఫౌండేషన్ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.